ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మీరు ఎక్కడెక్కడో పూజలు అనేది జరిపించి విఫలమైనట్లయితే ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న వీడియో గురించి చెప్పబోతున్నానండి. శుద్ర వశీకరణం. దీని ద్వారా మీరు ఎవరినైతే పొందాలనుకున్నారో ఆ వ్యక్తి వేరే వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నా కానీ, లేదంటే మీరు ఆల్రెడీ ఎటువంటి పూజలు అనేది చేయించినా కానీ విఫలం అయినట్లయితే కనుక శుద్ర వశీకరణం అనేది మనం ఒక్కసారి ప్రయోగించినట్లయితే కనుక కేవలం నలభై ఎనిమిది గంటల్లో మీ చెప్పు చేతల్లో అనేది రావడం జరుగుతుందండి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమికుల మధ్య సమస్యలున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పని అనేది చేయడం అయితే జరుగుతుందండి. ధన్యవాదాలు.